ముకుందా జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఆగస్టు పదిహేను సందర్భంగా ఫ్రీడమ్ జ్యువెలరీ పై ఉన్న విఏ మీద ఫ్లాట్ ఫిఫ్టీన్ ఈ ఆఫర్ ఆగస్టు పద్నాలుగు నుండి పదిహేడు వరకు విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్ వాణిజ్య చర్చల కోసం ఈ నెలాఖరులో భారత్కు రావాల్సిన అమెరికా బృందం పర్యటన రద్దయినట్లు జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి అమెరికా బృందం పర్యటన రీషెడ్యూల్ కానుందని సమాచారం భారత్పై ట్రంప్ విధించిన సుంకాల్లో ఇప్పటికే ఇరవై ఐదు శాతం అమల్లోకి రాగా మరో ఇరవై ఐదు శాతం అదనపు టారిఫ్లు ఆగస్టు ఇరవై ఏడు నుంచి అమల్లోకి రానున్నాయి అయితే రష్యా నుంచి చమురు కొంటున్న కారణంగా విధించిన అదనపు సుంకాల అమలు ఉండకపోవచ్చని ట్రంప్ సంకేతాలు ఇవ్వటం గమనార్హం రష్యా నుంచి చెమురు కొనుగోలు చేస్తోన్న కారణంతో భారత్పై అమెరికా భారీగా సుంకాల భారాన్ని మోపిన వేళ మరో కీలక పరిణామం చోటు చేసుకుంది వాణిజ్య చర్చల కోసం భారత్ కు రావాల్సిన అమెరికా బృందం తమ పర్యటనను రద్దు చేసుకున్నట్లు తెలుస్తోంది ఈ మేరకు పలు ఆంగ్ల మీడియా కథనాలు వెల్లడిస్తున్నాయి భారత్పై ట్రంప్ విధించిన ఇరవై ఐదు శాతం సుంకాలు ఇప్పటికే అమల్లోకి రాగా రష్యా నుంచి చెమురు కొనుగోలు చేస్తోన్న కారణంగా విధించిన అదనపు సుంకాలు ఆగస్టు ఇరవై ఏడు నుంచి అమల్లోకి రానున్నాయి ఇప్పటికే భారత్ అమెరికా ప్రతినిధుల మధ్య ఐదు జరిగాయి ఆరో దఫా చర్చలకు అమెరికా ప్రతినిధులు ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది మధ్య భారత్ లో పర్యటించాల్సి ఉంది తాజాగా ఆ పర్యటనను వారు రద్దు చేసుకున్నట్లు తెలుస్తోంది అమెరికా బృందం భారత పర్యటన రీషెడ్యూల్ కానుందని సమాచారం సెప్టెంబర్ అక్టోబర్ మధ్య ఇరు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందం కుదురుతుందని భావిస్తోన్న వేళ ఈ కీలక పరిణామం చోటు చేసుకుంది వ్యవసాయం పాడి పరిశ్రమ రంగాల్లో తమ ఉత్పత్తులకు పూర్తి స్థాయి మార్కెట్ యాక్సెస్ కావాలని అమెరికా పట్టుబడుతోంది అలా చేస్తే తమ రైతులపై ప్రతికూల ప్రభావం పడుతుందని భారత్ వాదిస్తోంది ఆరో చర్చల్లో దీనికి పరిష్కారం లభించే అవకాశం ఉందని భావించారు ఈ క్రమంలో యుఎస్ ప్రతినిధుల పర్యటన రద్దు కావడం గమనార్హం సుంకాల నేపథ్యంలో ప్రధాని మోదీ స్వదేశీ ఉత్పత్తులకు ప్రాధాన్యత నివ్వాలంటూ దేశ ప్రజలకు సూచనలు చేశారు రైతుల ప్రయోజనాలపై ఎన్నటికీ రాజీ ప్రసక్తే లేదని స్పష్టం చేశారు సమావేశాల సందర్భంగా మోదీ అమెరికా వెళ్తే ట్రంప్ తో చర్చలు జరిపే అవకాశం ఉందని తెలుస్తోంది అయితే మోదీ పర్యటన ఇంకా అధికారికంగా ఖరారు కాలేదు రష్యా నుంచి ముడిచమురు కొనుగోలు చేస్తోన్న కారణంగా భారత్పై విధించిన ఇరవై శాతం అదనపు సుంకాల అమలు ఉండకపోవచ్చని పుతిన్తో భేటీ సందర్భంగా ట్రంప్ సంకేతాలిచ్చారు అదనపు సుంకాల గురించి రెండు మూడు వారాల్లో పునరాలోచన చేస్తామని ట్రంప్ వెల్లడించారు ప్రస్తుతానికి భారత్ చైనా లాంటి దేశాలపై అదనపు టారిఫ్లు విధించే ఉద్దేశం లేదన్నారు